Hello friends, welcome to Bairi Talks. ఈరోజు మన మూవీ రికమెండేషన్ బెసిల్ జోసెఫ్ నటించిన జయ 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 హే. ఈ మూవీ మనకి డిజ్నీ హాట్స్టార్లో అవైలబుల్ ఉంది. మూవీ అయితే చాలా బాగుంటుంది. చాలామంది కనెక్ట్ అవుతారు మూవీకి, మెయిన్లీ పెళ్ళైన వాళ్ళు. ఎందుకంటే భార్య భర్త ఇద్దరు గొడవ పడే సీన్లు ఉంటే ఎలా ఉంటుంది మూవీలో, చాలా బాగుంటాయి కదా. నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది అన్నమాట. సినిమా మొత్తం చాలా బాగుంటుంది. ఇకపోతే స్టోరీ ఏంటంటే సింపుల్గా చెప్తా. ఇదొక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో హస్బెండ్ వైఫ్ గొడవ పడతారు. దాని తర్వాత ఎవరిది పై చేయి నెగ్గుతుంది అనేది మూవీ అన్నమాట. సీన్స్ అయితే ఒక్కొక్క సీన్ చాలా బాగుంటుంది. బేసిక్గా ఇందులో మన బెసిల్ జోసెఫ్ ఏం చేస్తారంటే హీరోయిన్ని నార్మల్గా డామినేట్ చేస్తారు. అంటే భర్త ఎవరైనా ఉన్నప్పుడు భార్యని డామినేట్ చేయాలి అది అని చూపిస్తాడు ఇంట్లో, కానీ బయట మాత్రం చూపించలేడు. ఎప్పుడైనా తన ప్రతీకారం కానీ కోపం కానీ ద్వేషం కానీ అన్నీ భార్య మీద చూపిస్తాడు. అలానే ఇలా కొన్ని రోజులు కంటిన్యూ అవుతుంది పెళ్ళైనాక తర్వాత. దాని తర్వాత ఆమె భార్య అనే ఆమె ఎంతసేపు సహనం ఇస్తుంది, కొన్ని రోజులు ఓపిక పడతాడు. దాని తర్వాత రిటర్న్ బ్యాక్ అవ్వాలి కదా. ఈ మూవీలో కూడా అదే ఉంటుంది. భార్య రిటర్న్ బ్యాక్ అవుతుంది, అదే దర్శన క్యారెక్టరు భర్తను కొడుతుంది అనమాట ఒక సీన్లో. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మూవీ. చాలా బాగుంటుంది, చెప్పడం కాదు, చూడండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు మూవీ. దాని తర్వాత ఇండిపెండెంట్గా ఆమె బిజినెస్ ఎలా స్టార్ట్ చేస్తుంది, కాంపిటీషన్ వాళ్ళ హస్బెండ్కి ఎలా అవుతుంది అనేది మూవీ ఎండ్ అవుతుంది అక్కడితోని. మూవీ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ కాకండి. Mainly married couple. ఇంకొక విషయం ఏంటంటే ఈ మూవీ మన తెలుగులో రీమేక్ అవుతుంది. తరుణ్ భాస్కర్ ఉన్నాడు కదా డైరెక్టరు, అతను హీరోగా షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. రిలీజ్ ఎప్పుడో తెలియదు. మీరు మలయాళం మూవీ చూసినాక, ఇది మనకి తెలుగులో అవైలబుల్ ఉంది డిజ్నీ హాట్స్టార్లో. ఆ మూవీ చూసాక తరుణ్ భాస్కర్ దానికి మించి చేశాడా అంటే కొంచెం తక్కువ చేశాడా అనేది మీరు తెలుసుకుంటారనమాట. నాకు తెలిసి ఎప్పుడైనా ఒరిజినల్ ఫిలిం ఉన్నది ఒరిజినల్ ఫిలిమే, దాని తర్వాత ఎన్ని రీమేక్ అయినా కూడా అంత ఎఫెక్ట్ అయ్యేది. ఎగ్జాంపుల్ పోకిరి మీకు చాలా భాషలో డబ్ అయింది. అలాగే 96 తమిళ్లో ఉంది, తెలుగులో నచ్చినప్పుడు ఫ్లాప్, అంటే అంత ఇంపాక్ట్ ఉన్నది అనమాట. మన విజయ్ సేతుపతికి త్రిషకి కనెక్ట్ అయినంత ఇక్కడ సమంతకును శర్వకి కనెక్ట్ కాలేదు కదా. సో అలా ఇలా చాలా ఉన్నాయి కొన్ని రీమేక్స్. ఇదైతే మంచిగా ఉంటుంది మూవీ, చూడండి. మ్యారీడ్ కపుల్ అయితే అసలు మిస్ కాకండి. Thank you for watching.